డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే తిరుమల లడ్డూ కల్తీ అయినట్లు చంద్రబాబు ఆరోపణలు చేస్తున్నారని వైసీపీ అధ్యక్షుడు జగన్ అన్నారు. తిరుమల లడ్డూ తయారీకి వినియోగించే పదార్థాల సేకరణకు ప్రత్యేక వ్యవస్థ ఉందన్నారు. ఆ వ్యవస్థ ధృవీకరణ తర్వాతే సంబంధిత పదార్థాలను వినియోగిస్తారని చెప్పారు. చంద్రబాబు వ్యాఖ్యలు కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉన్నాయని విమర్శించారు. టీటీడీ లడ్డూ వ్యవహారంపై ప్రధానమంత్రికి, సీజేఐకి లేఖలు రాస్తామని జగన్ చెప్పారు.
తిరుమల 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 తిరుపతికి సంబంధించిన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డు అనేది ఎంత ప్రసిద్ధి కాంచిన లడ్డు అంటే, దానికి సంబంధించిన లడ్డు తయారీలో వాడే ఈ నెయ్యి కానీ వాడే ఇంగ్రీడియంట్స్ కానీ ఇవన్నీ కూడా దశాబ్దాలుగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ అనేది వాళ్ళు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్ నెయ్యితో పాటు వాళ్ళు ఎన్ఏబిఎల్ సర్టిఫై చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికెట్ తీసుకొని రావాలి రూల్. వచ్చిన తర్వాత ఇక్కడ టీటీడీలో ఆ ట్యాంకర్లో నుంచి మూడు శాంపుల్స్ తీసుకుని మూడు రిపోర్ట్స్ పాస్ కావాలి. ఇది రొటీన్ ప్రాసెస్. మరి వాడని వాడ ఏదైనా కానీ రిజెక్ట్ అయిపోతే అసలు వాడే వాడే అవకాశమే లేదు, వాడే పరిస్థితి లేదు. మరి అలాంటప్పుడు వాడారని, అలాంటప్పుడు అది వాడారని, అవి నాసిరికమని, యానిమల్ ఫ్యాట్ అని ఇలా రకరకాలుగా చెప్పడం అబద్ధాలు కాదా?